అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నా మీ ఇంట్లో డబ్బు నిలవట్లేదా? మీ ఇంటి ఆదాయం పెరగట్లేదా? అయితే మీ సమస్యకు కారణం వాస్తు దోషమనే చెప్పాలి. మన ఇంటికి చిన్న చిన్న లోపాలుంటే వాస్తు దోషం ఏర్పడి కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీకు ఉన్న పలంగా అదృష్టం కలిసొచ్చి మీ భర్త యొక్క ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇంటి సంపద పెరగాలంటే మీ ఇంటికి కొన్ని వాస్తు నియమాలు తెలుసుకోండి. వాస్తు ప్రకారం ఇంట్లో ఉండే వస్తువులు ఏ దిశలో ఉండాలి, డబ్బును ఆకర్షించే వాస్తు చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది. మీ ఇంటి సింహద్వారం మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ ఇంటి సింహద్వారం ఎప్పుడూ కూడా తూర్పు, పడమర మరియు ఉత్తరంలో ఉండేలా చూసుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట ఎప్పుడూ శుభ్రంగా కలకలలాడుతూ ఉండాలి. ఇంటి గుమ్మానికి ఎదురుగా పొరపాటున కూడా చెప్పులు, చెత్తబుట్టలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా దైవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం బయట గణపతి చిత్రపటాన్ని పెట్టుకోండి. మీ ఇంటికి చాలా మంచిది. వాస్తు ప్రకారం మీ ఇంటి ప్రధాన తలుపులు రోడ్డు కంటే ఎత్తులో ఉండాలి. ఇక పూజ గది చాలా పవిత్రమైనది. కాబట్టి ఈశాన్యంలో కానీ తూర్పు దిశలో కానీ పూజ గది ఉండాలి. పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు పడమర ముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ ఉండాలి. అయితే పొరపాటున కూడా దక్షిణ ముఖంగా దేవుని చిత్రపటాలు ఉండకూడదు. అలాగే పూజ గదిని పాలరాతితో నిర్మించకూడదు. చెక్కతో నిర్మించిన పూజ గది ఉంటే ఇంకా మంచిది. బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిని నిర్మించకూడదు. పడక గదిలో చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. పూజ గదిలో దీపారాధన చేసేవారు తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ నిలబడి దీపారాధన చేయాలి. అలాగే మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి నిలబడి ఉండకూడదు. కమలంపై కూర్చుని ఉన్న లక్ష్మీదేవిని మాత్రమే పూజించాలి. నిలబడి ఉన్న లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. ఇక వాస్తు ప్రకారం వంటగదిలో అన్నపూర్ణదేవి కొలువై ఉంటుంది. ఆగ్నేయ దిశలో మాత్రమే వంటగది ఉండాలి. వంటగదిలో వంట చేసే ఆడవారు తూర్పు ముఖంగా నిలబడి వంట చేయాలి. ఇక వంటగదిలో ఉండే బియ్యం, గోధుమల వంటి ధాన్యాలు వంటగది నైరుతి మూలలో ఉండాలి. అలాగే వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఉప్పును భద్రపరచాలి. అంతేకాని స్టీల్ డబ్బాలో ఉప్పు పెట్టుకుంటే మీ ఇంటికి అప్పుల బాధలు పెరిగిపోతాయి. ఇక వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్, సింకులు ఒకదానికొకటి దగ్గరగా ఉండకూడదు.
ఇక డబ్బును భద్రపరిచే బీరువాను నైరుతి మూలలో పెట్టుకోవచ్చు, లేదా కుబేరుడు నివసించే ఉత్తర దిశలో బీరువాను పెట్టుకోండి. బీరువా తలుపులు ఉత్తర ముఖంగా తెరవాలి. తద్వారా మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ధనాన్ని ఆకర్షించే మొక్కలలో మనీ ప్లాంట్ మొక్క ఒకటి. మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. ఇది మీ అదృష్టాన్ని మార్చి మీ ఇంటి సంపదను పెంచుతుంది. అలాగే వాస్తు ప్రకారం మీ ఇంటి ఈశాన్యంలో ఫిష్ అక్వేరియం పెట్టుకుంటే చాలా మంచిది. ఈశాన్యంలో అక్వేరియం ఉంటే మీ ఇంటి ధన ప్రవాహం బాగా పెరిగి అతి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇల్లు ఊడ్చే చీపురును వంటగదిలో పెట్టకూడదు. వంటగదిలో చీపురు ఉంటే ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు ఇలాంటి వాటిని మెట్ల కింద పెట్టకూడదు. ఇక లివింగ్ రూమ్లో ఉండే సోఫా సెట్లు దక్షిణ గోడకు కానీ పడమర గోడకు కానీ ఆనించి పెట్టుకోవాలి. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మీ ఇంటి ఈశాన్యంలో ఒక చిన్న లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. క్రమక్రమంగా అప్పులన్నీ తీరిపోతాయి. ఇక మీరు నిద్రించే దిశ కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరు నిద్రించేటప్పుడు మీ తలను దక్షిణ వైపుకు ఉండేలా చూసుకోండి. ఇది మీ ఇంటి ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర దిశలో తలపెట్టి నిద్రపోకూడదు. మీరు నిద్రించే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మీరు నిద్రించే పడక గదిలో టీవీలు మరియు ఎలక్ట్రిక్ వస్తువులు కూడా ఉండకూడదు. ఇక వాస్తు ప్రకారం ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లు వాయువ్యంలో కానీ దక్షిణంలో కానీ ఉండాలి. అలాగే టీవీలు, కంప్యూటర్లు ఇలాంటి ఎలక్ట్రిక్ వస్తువులన్నీ ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి. ఇక గోడకు తగిలించే గడియారం కూడా సరైన దిశలోనే ఉండాలి. తూర్పు గోడకు కానీ ఉత్తర గోడకు కానీ గడియారం తగిలించాలి. ఇక ప్రతి ఒక్కరి ఇళ్లలో ఏది ఉన్నా లేకపోయినా నెమలీకలు ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో నెమలీకలు పెట్టుకుంటే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ స్వరూపమైన ఇంటి గడపలకు ప్రతినిత్యం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ గుమ్మం అయితే కలకలలాడుతూ పచ్చగా ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మనలో చాలామంది అద్దె ఇళ్లలో నివసిస్తారు. అయితే అద్దె ఇంట్లోకి మారేటప్పుడు ఇంట్లో పాలు పొంగించకూడదు. ఇది చాలామందికి తెలియని విషయం. ఒక మంచి రోజు చూసుకొని అద్దె ఇంట్లోకి మారితే సరిపోతుంది. అంతేకాని అద్దె ఇళ్లలో పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరదట. ఇక శుక్రవారం పూట కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే చాలా మంచిది. లేదా బుధవారం మరియు గురువారం నాడు కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేయవచ్చు. అయితే సోమవారం మరియు మంగళవారం నాడు కొత్త ఇంట్లోకి మారకూడదు. వాస్తు ప్రకారం ఈశాన్య దిశకు చాలా పవిత్రత ఉంటుంది. ఇంటి ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువైన వస్తువులు పెడితే ఇక మీ జీవితం అంతా కష్టాలతో నిండిపోతుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్యం మూలను ఖాళీగా ఉంచుకోండి.
అలాగే ఇంటికి నిర్మించే మెట్ల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మెట్లు బేసి సంఖ్యలో ఉండాలి. ఈశాన్యం మరియు నైరుతి మూలలో మెట్లు ఉండకూడదు. ఈ దిశల్లో మెట్లు ఉంటే గుండె జబ్బులు లేదా క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే సింహద్వారానికి ఎదురుగా మెట్లు ఉండకూడదు. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించలేవు. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య నాడు ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టి సాంబ్రాణి ధూపం వేయండి. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కట్టుకోండి. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా ముళ్ళ చెట్లు ఉండకూడదు. మరీ ముఖ్యంగా గోరింటాకు చెట్టు ఉండకూడదు. ఇంటి గుమ్మానికి ఎదురుగా కాకుండా కొంచెం దూరంగా పెంచుకోండి. అలాగే ఇంటి ప్రవేశ ద్వారానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు, పెద్ద పెద్ద వృక్షాలు కూడా ఉండకూడదు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శ్రీ యంత్రం కానీ కుబేర యంత్రం కానీ ఉండాలి. తద్వారా మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో స్వస్తిక్ గుర్తు మరియు ఓం గుర్తు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంటిని చీకటిగా ఉంచకూడదు. ఉదయం వచ్చే సూర్యకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఇక మీ ఇంటికున్న దారిద్ర బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంటిని చీకటిగా ఉంచితే మాత్రం ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ఇంటి ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి ఉత్తర దిశ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. అప్పుడే మీ ఇంటికి సంపద కూడా పెరుగుతుంది. అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ బీరువాలో 11 గోమతి చక్రాలు పెట్టుకోండి. ఆర్థికంగా కలిసొస్తుంది. అలాగే మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టుకోండి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఇక మీ ఇంట్లో ఎక్కడా కూడా వాటర్ ట్యాప్ నుండి నీళ్లు లీకేజ్ అవ్వకూడదు. మీ ఇంట్లో నీటి లీకేజ్ ఉంటే మీ సంపద కూడా నశిస్తుంది. కాబట్టి ఇంట్లో వాటర్ లీకేజ్ లేకుండా చూసుకోండి. ఇక నైరుతి దిశలో బెడ్రూమ్ ఉంటే మంచిది. అలాగే మీరు నిద్రించే పడక గదిలో చనిపోయిన వారి చిత్రపటాలు ఉండకూడదు. లేదంటే మీ కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. ఇలాంటి వాస్తు నియమాలను పాటిస్తే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.